శరణ్యనైతే హాస్పిటల్ తీసుకువస్తాడు దర్శన్. అప్పుడు శరణ్య, ఏమండి మీ ఫ్రెండ్ లవర్కి సీరియస్గా ఉంది, చావు బతుకుల మధ్య ఉంది అని అన్నారు కదా, ఎక్కడండి తను అని అడుగుతుంది దర్శన్ని. దర్శన్ మంచం మీద పడుకుని ఉన్న సమీరాను చూపిస్తూ, నా ఫ్రెండ్ ఎవరూ కాదు, నేనే శరణ్య అంటూ సమీరా గురించి చెబుతాడు. సమీరాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చిందని, 2 వారాల కంటే ఎక్కువ తను బ్రతకదని శరణ్యకు చెబుతాడు. అంతేకాకుండా తను సుమంగళిగా చనిపోవాలని అనుకుంటున్నదని కూడా చెబుతాడు. ఆ మాటలకు శరణ్య షాకు గురవుతూ ఉంటుంది. అప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలను వింటున్న సమీర తను మెల్లగా తను యాక్టింగ్ మొదలు పెడుతూ ఉంటుంది. తనకు దగ్గు వచ్చినట్టుగా నటిస్తూ ఆ దగ్గులోనే బ్లడ్ వామిటింగ్ చేసుకున్నట్టుగా యాక్టింగ్ మొదలు పెడుతుంది. తనను ఆ పరిస్థితిలో చూసిన శరణ్య చాలా జాలిగా పడుతూ ఉంటుంది. మరో కొత్త కుట్రతో సమీర నాటకాన్ని ఆడుతూ ఉంటుంది. మరి ఈ కుట్రలో ఆనంది భైరవి ఎలా శరణ్యను కాపాడుతుందో మనం చూడాలి.